హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా యూస్ఫుల్ వీడియో అనే అనుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మనం డిస్కస్ డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి క్యాన్సర్. చాలామంది జీవితాలని అతలాకుతలం చేసేసే ఒక మహమ్మారిని చెప్పుకోవచ్చు. రీజన్ తెలీదు, ట్రీట్మెంట్ తెలీదు, ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎలా వస్తుందో తెలీదు. కానీ వచ్చిందంటే మాత్రం చాలా అనుభవించాల్సి వస్తుంది కదా. సో ఈరోజు దీనికి రీజన్స్ ఏంటో చూద్దాం. మెయిన్ డీ మెయిన్ రీజన్స్ మెయిన్గా ఫస్ట్ ఏంటంటే డీప్ హర్ట్. చాలా లోతుగా, చాలా డీప్గా హర్ట్ అయి ఉంటాం అన్నమాట. లాంగ్ స్టాండింగ్ రిసెంట్మెంట్ అంటే లోపల దాచుకున్న అసహనం. Deep secret or grief eating away at the self. So చ లోపల దాచుకున్న రహస్యం మనల్ని మనల్ని తినేస్తుంది, మన లోపల నుండి తినేస్తుంది అనమాట. క్యారింగ్ హేట్రెడ్స్ అంటే ద్వేషాన్ని మోయడం. ఏం ఉపయోగం, what is the use అనే భావన. సో రిపీట్ చేస్తాను. Deep hurt, long standing resentment, deep secret or grief eating away at the self, carrying hatreds, what is the use, లోతైన బాధ, దీర్ఘకాలిక అసహనం, లోపల దాచుకున్న రహస్యం లేదా దుఃఖం మనసుని లోపల నుంచి తినేస్తుంది. ద్వేషాన్ని మోయడం, ఏం ఉపయోగం అనే భావన. సో ఇవన్నీ కూడా మెయిన్ రీజన్స్ ఉంటాయన్నమాట. సో ఒక్కసారి చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుందన్నమాట. సో చాలా కేర్ఫుల్గా, ముఖ్యంగా ఆడవాళ్ళు వీటిని గురించి అవేర్ అయి ఉండాలన్నమాట. ఏం ఆలోచిస్తున్నాం మనం, మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, మన ఆలోచనలు ఏ పక్కకి మనల్ని తీసుకెళ్తున్నాయి అనేది చాలా అవేర్గా ఉండాలండి. లేకపోతే ఇలాంటివన్నీ వచ్చే ప్రమా ప్రమాదం ఉంటుందన్నమాట. సో దీనికి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటంటే, I lovingly forgive and release all the past. I choose to fill my world with joy. I love and approve of myself. నేను గతాన్ని ప్రేమ ప్రేమతో క్షమించుకుంటాను మరియు విడుదల చేస్తాను, రిలీజ్ చేస్తాను. నా ప్రపంచాన్ని ఆనందంతో నింపుకోవాలని ఎంచుకుంటాను. నేను నా మనస్తత్వాన్ని, నా శరీరాన్ని ప్రేమిస్తాను. రిపీట్ చేస్తాను. I lovingly forgive and release all of the past. నేను గతాన్ని రిలీజ్ చేస్తాను, తర్వాత ప్రేమతో క్షమించుకుంటాను, నన్ను నేను క్షమించుకుంటాను. I choose to fill my world with joy. నేను నా ప్రపంచాన్ని ఆనందంతో నింపుకోవాలని ఎదురు చూస్తుంటాను. I love and approve of myself. నన్ను, నా మనస్తత్వాన్ని, నా శరీరాన్ని నేను ప్రేమిస్తాను. సో ఇవన్నీ కూడా మనం చెప్పాల్సిన affirmations, తర్వాత స్టేట్మెంట్స్. ఇవన్నీ కనుక చేస్తే కనుక మెయిన్గా ఏంటంటే అండి, మన ప్రాబ్లమ్స్కి అన్నిటికీ మన థాట్ ప్రాసెస్, ఇలా అవుతుందేమో, ఇలా చేస్తామేమో, ఇలా అయిపోతుందేమో అనేసి మాకు థాట్ ప్రాసెస్ అనేది వచ్చేసిన తర్వాత దాన్ని మనం చాలా అవేర్గా ఎంచుకోవాలన్నమాట. సో ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.